Hello everyone, welcome back to my new another video. So ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే మనకి one K subscribers and four K watch hours times ఎలా కంప్లీట్ అవ్వాలి. సో మీకు ఇదైతే చాలా అంటే చాలా డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను చెప్పేదైతే దాంట్లో అయితే ఏమైతే లేదనమాట. సో మనం ప్రతిరోజు consistency గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. సో మీరు బిగినర్స్ అయితే కొంతమంది అయితే ఇంకా ten days fifteen days hundred days అయితే అప్లోడ్ చేసి మీకు వ్యూస్ రాకపోవడం వల్ల మీరైతే ఆపేశారనమాట. సో అలా అయితే ఎప్పుడు ఆపకూడదు, కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. ఏదో ఒక వీడియో అయితే క్లిక్ అవుద్ది ఖచ్చితంగా. సో ఆ వీడియో క్లిక్ అవ్వడం వల్ల అంటే ఆ వీడియో వైరల్ అవ్వడం వల్ల ఒక త్రీ త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చిందనుకో, సో ఆ వీడియో వల్ల మీరైతే ఛానల్ అయితే మానిటైజ్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే బిగినర్స్కి అయితే ఒకే మాట అయితే చెప్తున్నాను, కంటిన్యూగా అయితే మీరైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. డిమోటివేట్ అయిపోతారు కదా కొన్ని వీడియోస్ అయితే చూసి, అంటే మీ ఛానల్ని చూసి మీరు డిమోటివేట్ అయిపో అయిపోతారు, ఇంకా వ్యూస్ రావట్లేదు, వాచ్ అవర్స్ టైం అయితే పెరగట్లేదు. సో అయితే అదైతే ఏం పెట్టుకోబాకండి, కంటిన్యూగా అయితే మీరు వర్క్ అయితే చేయండి యూట్యూబ్లో. సో ఏదో ఒకటి రోజు ఏదో ఒక వీడియో అయితే క్లిక్ అయితే ఖచ్చితంగా. నేనైతే ఇది మీకైతే అందరికీ ఒకే మాట అయితే చెప్తున్నాను, మీరు కరెక్ట్గా మీరు ఓకే యూట్యూబ్లో వర్క్ చేయడం మీరు కరెక్ట్గా ఎంచుకున్నారు, కాకపోతే దాంట్లోనే కంటిన్యూగా మీరు వర్క్ అయితే చేయాలన్నమాట. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అయితే క్లిక్ అవుద్ది, దానివల్ల మీ ఛానల్ అయితే మానిటైజ్ అయితే అవే అవకాశం అయితే ఉంది గైస్. అంటే ప్రతి ఛానల్లో చూడండి ఏదో ఒకటి పాపులర్ వీడియో అయితే ఉంటుంది, ఏదో ఒకటి తక్కువ వ్యూస్ వచ్చిన వీడియో అయితే ఉంటుంది. సో ఆ పాపులర్ వీడియో వల్ల చాలామంది అయితే క్లిక్ అయి ఉన్నారు. సో మీ అందరికి నేను ఇది ఒకటే అయితే చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే మీరైతే ఫాలో అయితే అవ్వండి గైస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే చేయండి గైస్. Bye bye.